హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి సండే స్పెషల్ chicken dum biryani చేసి చూపిస్తానండి. ఒక హాఫ్ కేజీ చికెన్కి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలనో, మసాలా ఎంత వేసుకోవాలనో అవన్నీ చేసి చూపిస్తానండి. ఒక హాఫ్ కేజీ చికెన్కి సింపుల్గా ఇద్దరు ముగ్గురు అట్లా ఉన్నప్పుడు చేసుకునేదానికి సింపుల్గా చేసి చూపిస్తున్నాను. ముందుగా biryani మసాలా చేసుకోవడానికి మసాలా పౌడరు ఇలాంటి ఒక నాన్ స్టిక్ది పెనం పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించి మంటను మీడియంలో పెట్టుకోండి. ఇందులో ఏమేమి వేసుకోవాలో చెప్తాను చూడండి. ఒక టేబుల్ స్పూను ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ మైన జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మైన మిరియాలు, కొంచెం షాజీరా, ఇది వచ్చేసి రాతి పువ్వు, బండ పువ్వు అంటారు కదా ఇది వచ్చి కొంచెము జాజికాయ, ఒక 2 యాలకులు, 2 మరాఠీ మొగ్గ, కొంచెము అనాస పువ్వు, జాపత్రి, చెక్క, లవంగము. ఇవి అండి బిర్యానీకి కావాల్సిన మసాలాకి. ఇప్పుడు ఇవన్నీ మనం వేసుకొని మొత్తం అన్నీ ఒకేసారి వేసేసుకోండి. వేసుకొని మంటను సిమ్లో పెట్టేసి దోరగా వేయించుకోండి. ఇప్పుడు నేను ఒక biryani ఆకు ఒక 2 ఆకులు వేసుకున్నానండి. 2 biryani ఆకులు వేసుకొని ఇందులోనే వేయించుకుందాం. ఇవి వచ్చేసి హాఫ్ కేజీ బియ్యము, హాఫ్ కేజీ చికెన్కి. ఎప్పుడప్పుడు వేసుకోండి మసాలా పొడి, టేస్ట్ బాగుంటుంది. మీకు కుదరకుంటే కొంచెం ఎక్కువైనా చేసి స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. నేనైతే ఎప్పటికప్పుడే వేయించేసుకుంటానండి. ఇవి మాత్రం హాఫ్ కిలోకి నేను చూపించినవి. మరీ ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదు, ఏవైనా చాలా ఘాటుగా ఉంటుంది, biryani టేస్టే మారిపోతుంది. ముఖ్యంగా జాజికాయ మాత్రం చాలా కొంచెం వేసుకోవాలండి. చూడండి, నేను ఇది వేసుకున్నాను, అది ఎక్కువ ఘాటు ఉంటుంది జాజికాయ, అందుకు మనం కొంచెమే వేసుకోవాలి. ఇవన్నీ దోరగా వేయించుకున్నామండి. ఈ మసాలా పొడి మనం రెడీగా పెట్టుకుంటే బిర్యానీని ఈజీగా చేసుకోవచ్చండి. దోరగా వేయించుకోవాలి. వేగిపోయినాయండి. ఇప్పుడు మనం పక్కన పెట్టి చల్లారాక మిక్సీకి వేసుకుందాము. మనం అంతలోపు ఇలాంటి ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి.
మనము ఫ్రైడ్ ఆనియన్స్ తయారు చేసుకోవాలి కదా. నేను ఒక మీడియం సైజువి 3 ఆనియన్స్ తీసుకొని మధ్య కట్ చేసి, మనము చిప్స్ పడతాం కదా, పొటాటో చిప్స్, ఆ సైడు మనము ఇలా పట్టుకున్నామంటే ఇలా సన్నగా ఆనియన్స్ బాగా వస్తాయి. ఫ్రై చేసుకోవడానికి ఇలా చేసుకున్నామంటే మనం త్వరగా బాగా వేగుతాయి. మనం మామూలుగా చాకుతో కానీ కట్టర్తో కానీ కట్ చేసుకున్నప్పుడు ఇంత సన్నగా పడవండి. నేను ఒకసారి మటన్ biryani వీడియోలో కూడా చూపించాను. నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి ఇవి ఎలా తయారు చేసుకోవాలనేది. నేను అందుకే వీడియో చూపించలేదు. అది ఆయిల్ కాగిందండి. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ వేయించుకుందాము. మీరు ఎక్కువ చేసుకోవాలంటే ఇప్పుడు నేను చూపించిన వాటిలోనే కొంచెము అన్నీ పెంచుకొని వేసుకొని చేసుకోండి. ఇందులో కొంచెము సాల్ట్ వేసుకుందాము. ఆనియన్స్ త్వరగా వేగుతాయి లైట్గా. ఫస్ట్ హైలోనే పెట్టుకోండి, ఎందుకంటే మనము సిమ్లో కానీ అట్లా పెట్టుకుంటే ఆనియన్స్లో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా వచ్చేసి మెత్తబడిపోతాయి ఆనియన్స్. అందుకు హైలోనే పెట్టుకోండి. మళ్ళీ ఈ ఆయిల్ను మనము బిర్యానీలోకి యూజ్ చేసుకోవచ్చు, ఏం వేస్ట్ కాదు. ఆనియన్స్ ఆల్మోస్ట్ వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. స్టవ్ ఆపుకున్నానండి, చూడండి ఇలా వేయించుకోవాలి. మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు biryani అంతా కలిపి పెట్టుకుందామండి. బిర్యానీకి చికెన్ అవన్నీ కలిపి పెట్టుకున్నాము. ఇప్పుడు మనం మసాలా వేయించి పెట్టుకున్నాం కదా, మసాలా పొడి, ఇది మిక్సీకి వేసుకొని వస్తామండి. మసాలా పొడి రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇలా బాగా శుభ్రంగా 2-3 సార్లు కడిగి ఉప్పు నీళ్ళల్లో పెట్టుకున్నాను. నేనైతే స్కిన్తోనే వాడతానండి ఎప్పుడైనా, నాకు ఇట్లనే ఇష్టము. మీరు కావాలంటే స్కిన్లెస్ అయినా తీసుకోండి. ఈ సైజు ముక్కలు కొట్టించుకున్నాను, హాఫ్ కిలో ఉన్నాయి. మసాలానంతా కలుపుకున్నామండి. చికెన్లోకి 1-1.5 టేబుల్ స్పూన్ మైన ఉప్పు వేసుకోండి, రుచికి సరిపోయేమైనా. అలాగే కారము, దాంతో మిరియాలు కూడా వేసుకున్నాం కదా మనం మిరియాలు వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. 1 టీ స్పూన్ మైన కొంచెం ఎక్కువ అల్లం వేసుకోండి. 1-1.5 టీ స్పూన్ మైన అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కరివేపాకు, మనం ముందుగా వేసి పెట్టుకున్న మసాలా పౌడరు, biryani మసాలా, కొంచెం కసూరి మేతి వేసుకోండి. కొంచెం పెనంలో వేసి వేడి చేసి నలిపి వేసుకోండి. ఒక గుప్పెడు పుదీనా, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి ముక్కలండి ఒక 3-4 పచ్చిమిర్చి తీసుకొని వేసుకున్నాను. ఒక కప్పు పెరుగు, ఒక నిమ్మకాయ తీసుకున్నానండి, నిమ్మరసము, కొత్తిమీర కట్ చేసిన దాంతో వేసుకుంటే అది పైన అట్లా కనిపిస్తుంది. మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, ఇవి కొంచెం అట్లా నలిపి వేసుకోండి. ఇంకా బిర్యానీలోకి మిగతాటి బిర్యానీలోకి వేసేసుకున్నాము. వేసుకొని వీటిలన్నిటినీ బాగా కలుపుకోండి. కలుపుకొని ఒక గంట మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము, తర్వాత చేసుకుందాము. బాగా నానాలి కదా, ఇదంతా చికెన్కి మసాలా అంతా బాగా పట్టాలి. మర్చిపోయిన పసుపు వేసుకోలేదండి, ఒక టీ స్పూన్ పైన పసుపు వేసుకోండి. మీరు లెగ్ పీసులు లాగైనా కొట్టించుకొని చేసుకోవచ్చండి బిర్యానీకి. నేనైతే ఇట్లనే చేసుకుంటానండి. లెగ్ పీసులు కొంచెము లోపలంతా మనము biryani అయినా కూడా లోపలంతా మసాలా పోకుండా చప్పగా ఉన్నట్టు అట్లా ఉంటాయి. అందుకు ఇట్లా ఉంటే మళ్ళీ బాగుంటాయి. ఇట్లా చిన్న చిన్నవి ఇట్లుంటే చాలా బాగుంటాయండి లెగ్ పార్ట్. మనం ఈ మసాలా పొడి ఉంటే తొందరగా చేసేసుకోవచ్చండి biryani. మనం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా బాగా వేయించి పెట్టుకొని ఒక బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చండి. మనము ఏదన్నా పన్నీర్ కర్రీ లేకి అట్లా కూడా వాడుకోవచ్చు. మనం అప్పుడప్పుడు చేసుకుంటేనే బాగుంటుందిలేండి ఏదైనా టేస్ట్. కొంచెం లేట్ అయినా మనము ఎప్పటికప్పుడు చేసి వేసుకుంటే బాగుంటుంది మసాలా అయినా. ఇలా బాగా కలుపుకోవాలండి ముక్కలకు బాగా పట్టేటట్టు. అప్పుడు ముక్కలు బాగా జ్యూసీ జ్యూసీగా లోపల కూడా మనకి బాగా మసాలా పట్టి తినేటప్పుడు కూడా బాగా టేస్ట్గా ఉంటాయి. ఉప్పు కారం అంతా బాగా పడుతుంది. ఇలా పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. తర్వాత బిర్యానీని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇందులో ఆయిల్ వేసేసుకోవాలండి, నేను మర్చిపోయినా చెప్పడము. మనం ఇందాక వేయించి పెట్టుకున్న ఆయిల్ వేసుకొని ఇందులోనే కొంచెము నెయ్యి కూడా వేసుకోండి, బాగుంటుంది. మనం ఇవంతా ఉడికించుకునేటప్పుడు బాగా నెయ్యి కూడా వేసుకున్నామంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ మైన నెయ్యి కూడా వేసుకున్నామండి. ఆయిల్ ఒక 2-3 టేబుల్ స్పూన్ మైన ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ మైన నెయ్యి వేసుకున్నానండి. మనం మళ్ళీ రైస్లోకి వేసుకుంటాం కదా, నేను ఇక్కడే పెట్టేసుకొని మర్చిపోయినానండి ఆయిల్ అందుకు చెప్పడము. ఓకేనండి, ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము రైస్ని చేసుకుందాము బిర్యానీలకి. ఇలాంటి ఒకటి ఏదో ఒక గిన్నె పెట్టుకోండి, మీ దగ్గర ఏది ఉంటే అది. ఇందులో 2 biryani ఆకులు, కొంచెం దాల్చిన చెక్క, కొంచెము రాతి పువ్వు, 2 మరాఠీ మొగ్గ, 2 యాలకులు, 3 లవంగాలు, కొంచెం షాజీరా ఇవి వేసేసుకొని రైస్ ఉడికేదానికి సరిపడా ఉప్పు వేసుకోండి. మనము ఇవి వడబోసుకొని వేసుకుంటాం కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుంది. కొంచెం ఉప్పు వేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ పైన ఆయిల్ వేసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోండి, బాగుంటుంది. అది మనము రైస్కి బాగా పడుతుంది. అది ఉడికేటప్పుడు ఆ ఫ్లేవర్ అంతా రైస్కి బాగా పడుతుందండి. కలుపుకొని మనము మూత పెట్టేసుకుందాము. అంతలోపు మనము పక్క స్టవ్ మీద పెట్టుకుందామండి. ఈ సైడ్న మనము చికెన్ని అంతలోపు మనం వేయించి పెట్టుకుందాము బిర్యానీకి. మనం దేంతో అయితే biryani చేసుకుంటామో ఇలాంటి బాండి ఒకటి తీసుకున్నానండి నేను biryani చేసేదానికి. మీ దగ్గర ఏది ఉంటే అది పెట్టుకోండి. ఇది నాన్ స్టిక్, నేను అదే పనిగా biryani చేసేదానికని తీసుకున్నానండి. కొంచెం వెడల్పుగా ఉంటే బాగుంటుంది కదా, చిన్నది మరీ ఎక్కువ అయిపోయినట్టు ఉంటుంది, అందుకు ఇది తీసుకున్నాను. ఇది ఫ్రిడ్జ్లో నుంచి తీసి పెట్టుకున్నానండి చికెన్ను. 1 అవర్ దాకా పెట్టుకున్నాను. ఇందాక మనము ఆనియన్స్ వేయించిన ఆయిల్ కొంచెం ఉంది కదా, అది కూడా వేసేసుకుంటాను. వేసుకొని ఈ చికెన్ అంతా వేసేసుకున్నామండి. ఈ మసాలాను కూడా మొత్తంగా అంతా బాగా ఊడ్చుకొని క్లీన్గా ఇంత వేసేసుకొని ఆ రైస్ అయ్యేలోపు మనకి ఈ చికెన్ కూడా ఉడికిపోతుంది. మూత పెట్టేసుకొని కొంచెం చికెన్లో వాటర్ అంతా కొంచెం రిలీజ్ అయ్యి కొంచెం ఉడుకుతుంది కదా, అప్పటి వరకు ఉడికించుకోండి. మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. మూత పెట్టేసి మంటను మీడియంలో పెట్టుకోండి. నేను ఇందాక చికెన్ని మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడు ఒక గంట ముందు ఇవి బాస్మతి రైస్ను కూడా ఒకసారి కడిగి వాటర్ పోసి, ఎక్కువ బాస్మతి రైస్ కూడా ఎక్కువ కడగద్దండి, అది ఆ ఫ్లేవర్ అంతా పోతుంది ఎక్కువ సార్లు కడిగితే. ఒక 2 టైమ్స్ సరిపోతుంది. ఒకసారి కడిగి నేను వాటర్ పోసి పెట్టుకున్నానండి, అంతే. ఒక గంట అయింది. కొద్దిసేపు ఉండాలండి. ఎసరు మసులుతుందండి, బాగా మరుగుతుంది, వేసేసుకున్నాం. మనము పుదీనా కొత్తిమీర వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి బాగా రైస్కి. మూత పెట్టేసుకుందాము. చికెన్ని చూద్దాము.
రైస్ ఉడికేలోపు మనకి చికెన్ కూడా 80% దాకా ఉడకాలండి. చికెన్ కూడా దాదాపుగా ఉడికొచ్చిందండి. స్మూత్గా ఉంది. మనము 1 అవర్ ముందే బాగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి చికెన్ కూడా బాగా స్మూత్గా ఉండింది. అంతకుముందు కూడా నేను కొంచెం సాల్ట్ వేసిన వాటర్లో కడిగినా కాబట్టి బాగుందండి చికెను. మీకు ఇలాంటి ముక్కలు ఇంకా లావుగా కావాలన్నా మీరు కొట్టించుకోవచ్చు, కానీ ఇంకా దీనికంటే చిన్నగా ఉన్నా బాగుంటాయండి ముక్కలు. బాగా మసాలా బాగా పడుతుంది ముక్కలకి. చాలా లావు ఉంటే లోపలంతా చప్పగా ఉంటాయండి, మసాలా సరిగా పట్టదు. ఈ సైజులోనే సరిపోతుందండి, మరి చాలా లావు లేకుండా. కాసేపు మగ్గనిచ్చుకుందాము. రైస్ కూడా 80% వరకు మనకి కుక్ కావాలండి. మిగతాది మనము ఇప్పుడు చికెన్లో వేసుకున్నప్పుడు అది సరిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలామంది biryani మసాలాని బయట తీసుకొచ్చుకొని చేసుకుంటూ ఉంటారండి. ఎక్కువ అవసరం లేదండి. మనము ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ ఒక్కసారి తెచ్చిపెట్టుకున్నామంటే హోల్ గరం మసాలా ఇవన్నీ మనం ఒక్కసారి తెచ్చిపెట్టుకుంటే చాలా రోజుల వరకు ఉంటాయండి. కొంచెం కొంచెం వేసుకొని మనకి ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు. మనం బయట వందలు వందలు పెట్టి biryani తెచ్చుకొని తినేదానికంటే మనము ఇంట్లో ఉండే వాటితోనే బాగా చేసుకుంటే మనం 2 సార్లు బాగా తినచ్చండి. chicken biryani కానీ ఏదైనా బిర్యానీలు అప్పుడు చేసుకొని వేడివేడిగా తినేదానికంటే అసలు కొద్దిసేపు బాగా ఆ ఫ్లేవర్స్ అంతా పడి మధ్యాహ్నం చేసినది సాయంత్రానికి బాగుంటుందండి. ఇంకా biryani చాలా బాగుంటుంది. చూడండి, చికెన్ కూడా బాగా కలర్ఫుల్గా ఉంది. ఇది మనం రైస్ వేసినప్పుడు మనకి చక్కగా బాగా ఉడికిపోతుందండి. ఉడికింది చికెన్ కూడా. మిగతాదంతా మనం రైస్ వేసినప్పుడు ఉడుకుతుందండి. ఇంతలోపు మూత పెట్టేసుకుందాము. రైస్ను చెక్ చేసుకుంటూ ఉండాలండి. మళ్ళీ ఎక్కువ ఉడికినదంటే biryani మెత్తగా అయిపోతుంది. రైస్ చూద్దామండి ఉడికిందేమో. 80% వరకు ఉడికిందండి. కొంచెం లైట్గా పలుకుగా ఉంది. కొందరు ఏంటంటే చికెన్ అంతా ఊరికే మనము మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాక అది పెట్టేసేసి దానిపైన రైస్ వేసి చేసుకుంటారండి. అలా చేసుకునేదానికంటే ఇట్లా కొద్దిసేపు మనం బాగా కర్రీ బాగా రెడీ అయ్యి తర్వాత చేసుకుంటే బాగుంటుందండి టేస్టు.
చూడండి, ఉడికిపోయింది. స్టవ్ ఆపుకుంటున్నా. ఇప్పుడు ఈ చికెన్ లేకి వేసేద్దాము రైస్ని. ఇప్పుడు ఇందులో తేమ ఉంది కదా, ఆ రైస్ ఇందులో వేసేసరికి ఆ తేమకి రైస్ అంతా కూడా బాగా మగ్గుతుందండి. చికెన్ కూడా బాగా ఉడుకుతుంది ఆ టైంకి. మనము ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నప్పుడు 1 కిలో అట్లా మనము కొంచెం ఒక సగమైన మనం పక్కకు తీసుకొని చికెన్ని ఒక లేయర్ మళ్ళీ సెకండ్ లేయర్ కింద చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కొంచెమే రైస్ కాబట్టి నేను అంతా ఒకే లేయర్లోనే చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇలాంటి స్ట్రైనర్ తీసుకొని మనము చికెన్ మీద వేసేసుకుందాము. ఇప్పుడు ఈ రైస్ని అంతా నీళ్ళంతా వంపేసుకొని వద్దామండి. మనకి రైస్ అందుకు కొంచెం పలుకులుగా ఉంటే పైన కొంచెం మనము ఇందాక వడబోసుకున్నాం కదా, ఆ వాటర్ని కొంచెం పైన వేసుకుంటే సరిపోతుందండి. కొంచెం పలుకుగానే ఉందండి రైసు. లైట్గా ఒక గరిటెతో అట్లా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందామండి. ఫస్ట్ అన్నీ వేసేసుకుందాము. ఎక్కువ చికెన్ మనము ఎక్కువ చేసుకునేటట్టుంటే biryani 2 లేయర్స్ కింద వేసుకోవచ్చు. ఇప్పుడు మనము కొంచెమే చేసుకున్నాం కాబట్టి ఏం అవసరం లేదండి. కొత్తిమీర, పుదీనా వేసేసుకుంటున్నాను. ఇది మగ్గేటప్పటికి తగ్గిపోతుందండి, ఊరికే చూసేకి అట్లా ఉంది. కొంచెం నిమ్మరసం వేసుకుందామండి. ఒక నిమ్మకాయ తీసుకున్నా, అప్పుడు ఒక నిమ్మకాయ పిండుకున్నాను పెద్దది. ఇప్పుడు ఒక నిమ్మరసం ఒక కాయ అంతా. ఇప్పుడు ఇందులో నెయ్యి వేసుకుందామండి. 2 టీ స్పూన్లమైన నెయ్యి వేసుకుంటున్నా. ఇందాక రైస్ వడబోసుకున్న వాటర్ ఉందండి, లైట్గా కొంచెం పలుకుగా ఉందని నేను పైనుంచి కొంచెం ఒక గరిటమైన వాటర్ వేసుకుంటున్నా. వేసుకొని ఇప్పుడు మూత పెట్టేద్దామండి. పక్కకు దింపేసి మనము ఇట్లా జొన్న రొట్టెలు కాల్చుకుంటాం కదా, జొన్న రొట్టెలు కాల్చుకునే పెనం మీద పెట్టుకుంటానండి నేను ఎప్పుడు. ఇలాంటి ఒక పెనం తీసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫస్ట్ దీని మీద పెట్టేసుకుందాము. ఒక్క 4-5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని ఒక 15 మినిట్స్ ఉంటే రైస్ రెడీ అవుతుందండి చికెన్ dum biryani. తర్వాత చూపిస్తానండి. ఇప్పుడు మగ్గ పెట్టుకుంటున్నాను నేను. ఇప్పుడు కొంచెం మూత తీసి చూద్దాము. biryani రెడీ అయిందండి.
ఆపేద్దాము. ఆపేసి ఒక 5 నిమిషాల తర్వాత తీద్దామండి. ఇది ఆ ఫ్లేవర్ అంతా బిర్యానీకి పట్టాలి, అందుకు ఆపేసుకుందాం. 5 నిమిషాల తర్వాత చూపిస్తాను. చూద్దామా? ఇప్పుడు మూత తీసి గుమగుమలాడే చికెన్ dum biryani రెడీ అయిందండి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, ఎంత బాగా చూడండి, ముక్క కూడా ఎంత బాగా ఉడికిందో చూడండి. ఇది ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకుందాము. గుమగుమలాడే చికెన్ dum biryani రెడీ అయిందండి. ఎంత బాగా వచ్చిందో చూడండి, పొడి పొడిగా. ముక్కలు కూడా బాగా ఉడికినాయండి. చాలా బాగా వచ్చిందండి. దీనికి కాంబినేషన్గా ఆనియన్ రైతా చేశానండి. క్యారెట్ ఆనియన్స్ వేసి గుమగుమలాడే చికెన్ dum biryani, దాని కాంబినేషన్గా రైతా, చికెన్ ఫ్రై. చికెన్ ఫ్రై కూడా ఎలా తయారు చేయాలో నేను నా ఛానల్లో పెడతానండి. త్వరగా త్వరగా చేసి నేను చేసిన విధంగానే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చికెన్ dum biryani ఒక హాఫ్ కిలో చేశానండి నేను. మీరు కూడా నేను చేసిన విధంగా చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.